హాయ్ అండి, welcome back to my channel. నేను మీ sandhya sravan. ఈరోజు మనం గోంగూర పులావ్ ఎలా చేయాలో చూద్దాం రండి. పుల్లగా చాలా స్పైసీగా ఉంటుంది. ముందుగా దీనికోసం ఒక ఉల్లిగడ్డ తీసుకొని ఈ విధంగా చిన్నగా కట్ చేసుకోండి. తర్వాత ఒక కళాయిలోకి టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ తీసుకోండి. తర్వాత దీంట్లో పోపు కోసం ఒక టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, వన్ టీ స్పూన్ మినప్పప్పు, పావు టీ స్పూన్ శనగపప్పు. ఇప్పుడు ఒక పువ్వు, రెండు మిరియాలు, ఒక యాలక్కాయ వేసుకుందాం. వేసుకొని బాగా కలుపుకోండి. ఇందులో మీరు ఎక్కువ స్పైసీగా కావాలనుకుంటే ఇంకా రెండు ఎక్స్ట్రా పూలైనా లవంగాలైనా వేసుకోవచ్చు. ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డ వేసుకుందాం. ఒక టీ స్పూన్ వరకు ఉప్పు, ఒక టీ స్పూన్ పసుపు వేసి బాగా కలుపుకోండి. ఇలా వేగిన తర్వాత ఒక గుప్పెడు గోంగూర వేసుకొని కలుపుకుందాం. పుల్లగా ఉంటే సరిపోతుంది, లేకపోతే రెండు గుప్పెల వరకు తీసుకోండి. ఇలా గోంగూర అంతా వేగిన తర్వాత దీంట్లోకి టూ టేబుల్ స్పూన్ వరకు కారం తీసుకోవాలి. తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు ధనియాల పొడి, మీకు కావాలంటే గరం మసాలా కూడా తీసుకొని ఈ విధంగా కలుపుకోండి. ఇప్పుడు దీంట్లోకి మీరు బియ్యం ఎంత తీసుకుంటున్నారు, గ్లాస్కి రెండున్నర గ్లాసుల వరకు వాటర్ తీసుకోండి. ఎందుకంటే పులుపు కదా, కొంచెం ఉడకడానికి టైం పడుతుంది. ఇలా కొంచెం నీళ్ళు మసిలాక ముందుగా కడిగి పెట్టుకున్న బియ్యాన్ని దాంట్లో వేసుకోవాలి. మొత్తం వేసుకున్నాక ఈ విధంగా ఒకసారి కలపండి. ఇప్పుడే మీకు రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకోండి. ఇప్పుడు మూత పెట్టి ఉడకనివ్వండి. ఇలా మధ్య మధ్యలో ఒకసారి చూసుకుంటూ ఉండండి. ఒకసారి కలబెట్టి మళ్ళీ మూత పెట్టండి. ఒక టెన్ మినిట్స్లో ఉడికిపోతుంది. ఇలా హాఫ్ ఉడికినాక కొత్తిమీర పుదీనా వేసి అలానే మూత పెట్టండి, కలపకండి. ఇప్పుడు మూత పెట్టి ఐదు నిమిషాలు అయిన తర్వాత చూసి ఈ విధంగా ఉడికి ఉంటుంది. ఇప్పుడు మన గోంగూర పులావ్ రెడీ అయిపోయినట్లే. చూడండి ఎంత బాగా వచ్చిందో, చాలా రుచిగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేసి కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.